ఇదిగో అమ్మ దగ్గర క్రేపర్ ఎంత అందంగా పూసిందో,
చూడక్క ఎంత బాగున్నాయో పూలు.
చాలా అందంగా అనమాట. మరి అది విరజాజి కూడా ఫుల్ మొగ్గలు వచ్చేసినాయి.
పెట్రో మా పెట్రోల్ టైప్లో మొత్తం చెట్టు నిండా.
ఇక పంపర పనసకాయలు చెట్టు వంగిపోయింది కాయలు బరువుకి. ఈ సంవత్సరం ఈ చెట్టు చాలా ఎరక్కాసింది. ఎప్పుడు నాలుగు కాయలు ఐదు కాయలు ఉండేవి, అలాంటిది ఈ సంవత్సరం మాత్రం ఇలా భారీగా కాసింది ఈ పంపర పనస. నేను దీన్ని కుండీలో పెట్టి విత్తనాన్ని కుండీలో నాటాను. నాటి పెంచిన ఇదనమాట ఇది. ఇక ఇలా ఇక అసలు చెట్టు నిండా వచ్చేసింది కాయ. ఇలా ఇటువైపు చూసినా పంపర పనసలే. ఇవన్నీ తయారయ్యే మాత్రం చాలా. ఇది షుగర్కి చాలా మంచిదంట. షుగర్ని కంట్రోల్ చేసే ఫ్రూట్ అంటారంట, ఎందుకంటే లోపలంతా కొంచెం చేదుగా ఉంటుంది. ఇవి పంపర పనసకాయలు. పిల్లలు మీరందరూ చూస్తారని పెడుతున్నాను. ఇది ఇది ఇలా అసలు చాలా గుత్తులు గుత్తులుగా ఇలా కాసినాయి, బాగా కాసినాయి. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగా కాసినాయి. ఇదిగో నత్త ఇలా పట్టుకుంది బండికి. ఈ నత్తలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి దొడ్డంతా, వర్షానికో మరేమో. ఇదిగో ఇదేమో నారింజ, నారింజ కూడా చాలా గుత్తులు గుత్తులుగా కాసింది నారింజ. ఇది అమ్మ పండించిన పంపర పనస. ఇది కాయ, ఇది తొన. తొన చూపించాము ఒకసారి. ఇది కాయలో తొనలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా అసలు ఎంత అంటే ఇది కుండీలో పెంచి దీన్ని విడిగా పెద్ద చేసి పోషించింది అమ్మ. అయితే దీని చెట్టు నిండా ఇప్పుడు కాయలు. ఇది షుగర్కి, క్యాన్సర్కి, లివర్ సంబంధిత వ్యాధులకి అన్నిటికీ చాలా మంచిదంట. ఇందులో విటమిన్ సి ఉంటుంది పుష్కలంగా, ఎందుకంటే నిమ్మ జాతి చెందిన ఇది కాబట్టి అందరూ మరి దొరికితే మాత్రం సీజనల్ ఫ్రూట్ తప్పనిసరిగా తినండి, చాలా ఆరోగ్యం.